టార్గెట్ పెద్దిరెడ్డి Jagan తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది, ఇదే అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే పిఎల్ఆర్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ బ్యాంకు ఖాతాలకు సంబంధించిన లావాదేవీల విషయంలో ఒక షాక్ తగిలిందా పెద్దిరెడ్డి కుటుంబానికి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే కొన్ని అనుమానాస్పద లావాదేవీలు ఉన్నాయని చెప్పి అయితే గుర్తించారట. వైసీపీ హయాంలో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో నెంబర్ 2గా అధికారం చెలాయించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సంస్థ అయిన PLR project private limited bank ఖాతా నుంచి అనుమానాస్పద లావాదేవీలు జరిగాయనేది మద్యం కుంభకోణంపై దర్యాప్తు చేస్తున్న సిట్ గుర్తించిందంట. Jagan పాలనలో నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన 2019 అక్టోబర్ 1 నుంచి 24 మే 31 మధ్య ఆ సంస్థ బ్యాంకు ఖాతా నుంచి జరిగిన లావాదేవీలన్నింటినీ కూడా విశ్లేషిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న 3,000 కోట్ల విలువైన మద్యం కుంభకోణానికి ఈ లావాదేవీలతో సంబంధం ఉన్నట్లు భావిస్తుంది. నల్లధనాన్ని వైట్గా మార్చేందుకు ఈ ఖాతా ఉపయోగించినట్లు అనుమానిస్తుంది. ఈ నేపథ్యంలోనే పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాతా నెంబర్ 20092501619 నుంచి 2019 అక్టోబర్ 1 నుంచి 24 మే వరకు లావాదేవీలు జరిగిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ ఖాతాకు సంబంధించిన కేవైసీ, ఫోన్ నెంబర్ సహా సమగ్ర వివరాలన్నీ ఇవ్వాలి అంటూ గత నెల 18న విజయవాడలోని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మేనేజర్కు నోటీసులు ఇచ్చింది. అవి ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చాయి. మనీ ట్రయల్స్లో భాగంగా సిట్ ఈ వివరాలన్నింటినీ సేకరించి విచారిస్తుంది అనేది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే ఆ లావాదేవీలు దానికి సంబంధించింది అయితే పెద్దిరెడ్డి కుటుంబం కూడా, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు మిథున్ రెడ్డితో పాటు, ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ప్రాజెక్టే కాబట్టి, ఇది సంస్థే కాబట్టి ఈ పిఎల్ఆర్ అనే ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అందులో అదే కనుక జరిగితే మరి కేసు మరింత వేగంగా ముందుకెళ్తుందా? ఈ అనుమానాస్పద ఖాతాలకు సంబంధించిన ట్రాన్సాక్షన్ నిజమే అయితే ఈ కేసులో మరింత ఉచ్చు బిగుసుకుంటుందా చూడాలి.